AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఒక్కొక్కరి ఖాతాలలోకి AP రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపటి నుంచి డబ్బులైతే విడుదల చేస్తున్నారు. విడుదలకెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా ఏదైనా సరే మహిళలకు సంబంధించి ముఖ్యంగా వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు తెలుసుకోకుంటూ ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క AP రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదిరిపోయే శుభవార్త చెప్పారండి మహిళలందరికీ కూడా. సో ఎవరైతే ఈ యొక్క మహిళలు సంక్షేమ పథకాలకు అర్హులై ఉండి ఏదైనా కారణంతో లబ్ధి పొందకుండా ఉన్నటువంటి వారందరికీ కూడా మన యొక్క AP రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ 68,990 మంది ఖాతాలలోకి 97,076 కోట్ల రూపాయలను సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. అలాగే ఈ యొక్క డబ్బులు అనేది మనకు జూలై నుంచి డిసెంబర్ల మధ్యలో అమలైనటువంటి పథకాలైనటువంటి అమ్మఒడి, జగనన్న చేదోడు, ఈబీసీ నేస్తం, వాహనమిత్ర, మత్స్యకార భరోసా, కళ్యాణమస్తు, షాదీ తోఫా, కాపు నేస్తం, నేతన్న నేస్తం పథకాలకు సంబంధించి ఈ డబ్బులనైతే విడుదల చేశారు. అయితే వీటిలో చాలామందికి డబ్బులు అయితే క్రెడిట్ అయ్యాయి, కానీ ఇంకా ఇంకా కొంతమందికి క్రెడిట్ అనేది కాలేదండి. వాళ్ళను ముఖ్యంగా చూసుకుంటే అమ్మఒడి పథకానికి సంబంధించి ఈ డబ్బులు అనేది ఇంకా చాలామందికి అయితే ఇంకా జమ కాలేదు. అలాగే మనకు డ్వాక్రా సున్నా వడ్డీ రుణమాఫీకి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ కాలేదండి. ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి మనకు రేపటి నుంచి అనగా మనకు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి ఖాతాల్లో కూడా నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే వేస్తున్నారండి. సో ఈ రోజు సాయంత్రం లోపల మీకు డబ్బులు అయితే క్రియేట్ అవుతాయి. ఈ రోజు పడనటువంటి వారికి కూడా రేపు ఎల్లుండి దాదాపు మనకు 3 రోజుల పాటు ఈ డబ్బులు అయితే అందరి ఖాతాలోకి క్రియేట్ అవుతాయండి. సో మీరైతే వెయిట్ చేయండి. అలాగే మీ పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో వస్తేనే మీకు ఈ డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా తెలుసుకోవాలంటే వీడియో కింద లింక్ ఇచ్చానండి డిస్క్రిప్షన్లో, దాని ద్వారా చెక్ చేసుకోండి. ముఖ్యంగా అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, డ్వాక్రా రుణమాఫీ ఈ యొక్క పథకాలకు సంబంధించి అయితే మీరు ఫాస్ట్గా అయితే చూసుకోండి. మిగిలిన వాళ్ళందరికీ ఆటోమేటిక్గా కొంతమందికి డబ్బులు పడ్డాయి. ఒకవేళ మీకు పడకుండా ఉన్నా సరే నెక్స్ట్ సెకండ్ లింక్ కూడా ఇస్తాను, దాని ద్వారా కూడా చెక్.